సో ఫుడ్ లాడ్జ్మెంట్ అంటే ఏంటి అంటే, మనం తిన్న తర్వాత మీ పళ్ళ మధ్యలో ఫుడ్ ఇరుక్కుంటున్నట్లయితే దాన్నే ఫుడ్ లాడ్జ్మెంట్ అంటాము. ఇది చాలా అనీజీగా కూడా ఉంటుంది. అంతేకాక ఇది చాలా పెద్ద సమస్యలకు దారితీస్తుంది, like cavities or gum infections. అసలు ఫుడ్ లాడ్జ్మెంట్ ఎందుకు అవుతుంది అన్నది తెలుసుకుందాము. సో మన టీత్ మధ్యలో గ్యాప్స్ ఉన్నా, లైక్ డయాస్టీమా అంటాము, లేక మనం సరిగ్గా బ్రష్ చేసుకోకపోయినా are flossing చేయకపోయినా, అంటే పువర్ డెంటల్ హైజీన్ ఉండడం వల్ల కూడా ఫుడ్ లాడ్జ్మెంట్ అనేది జరుగుతుంది. అండ్ కొన్నిసార్లు ఆల్రెడీ ఫిల్లింగ్స్ చేసున్న టీత్ ప్రాపర్గా లేకపోవడం వల్లను అండ్ క్యాప్స్ కూడా సరిగ్గా అప్రాప్రియేట్ షేప్ లేకపోవడం వల్ల కూడా ఫుడ్ లాడ్జ్మెంట్ అనేది జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో కొంతమందికి ఎగుడు దిగుడు పళ్ళున్నా, వంకర పళ్ళున్నా కూడా ఫుడ్ అనేది ఆటోమేటిక్గా స్టక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ కొన్ని గమ్ ఇన్ఫెక్షన్స్లో కూడా ఫుడ్ లాడ్జ్మెంట్ అనేది జరుగుతుంది.